శ్రీ గురుభ్యో నమః. సీతమ్మవారిని అపహరించినటువంటి దుర్మార్గుడైన రాక్షసుడి పేరేంటి అని అడిగితే మీరందరూ తడుముకోకుండా చెప్పే జవాబేంటి? రావణాసురుడు, అంతే కదా. కానీ రావణాసురుడి కంటే ముందే సీతమ్మవారిని ఒక రాక్షసుడు అపహరించాడు. అసలు ఆ రాక్షసుడు ఎవరు? ఆ రాక్షసుడు సీతమ్మవారిని అపహరించడం వెనకున్న ఆంతర్యం ఏంటి? అసలు ఆ రాక్షసుడిని రాముల వారు ఎలా చంపారనేది ఈరోజు మనం వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సకల దేవత అష్టోత్తర శతనామాలు మనం చూస్తూ ఉంటాం కదా, అందులో రాముల వారి అష్టోత్తరం తీసి ఒకసారి చూడండి. అందులో మీకు ఒక నామం కనిపిస్తుంది. ఆ నామం ఏంటంటే శ్రీ విరాధవధ పండితాయ నమః. ఈ రాక్షసుడు, మనం చెప్పుకోబోయే ఈ రాక్షసుడి పేరే విరాధుడు అనమాట. ఈ విరాధుడి కథ మనం క్లుప్తంగా ఈరోజు తెలుసుకుందాం. అసలు ఎవరండి ఈ విరాధుడు అంటే ఒక భయంకర స్వరూపం కల రాక్షసుడు అనమాట. రాములు వారు, సీతమ్మవారు లక్ష్మణస్వామితో కలిసి ఆ అడవిలో అరణ్యవాసంలో భాగంగా ప్రయాణం చేస్తూ ఉండగా ఈ రాక్షసుడు ఎదురుపడతారు వాళ్ళకి. మునివేషధారంలో ఉండి ఎంతో దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న వీరిని చూసి ఆ రాక్షసుడు ఆగుతాడనమాట. అసలే భయంకర స్వరూపుడు, పైగా తనకి దగ్గర ఒక శూలం లాంటి ఒక ఆయుధం ఉంటుందన్నమాట. ఆ ఆయుధానికి నాలుగు పులులు, రెండు తోడేళ్ళు, మూడు సింహాలు, పది చుక్కలేళ్ళు అంటే జింకలన్నమాట. అలాగే పెద్ద పెద్ద దంతాలు కలిగి మంచి కొవ్వుతో గట్టిగా మదమెక్కినటువంటి ఏనుగుల తలని అవన్నీ ఆ శూలానికి గుచ్చుకుని వాటిని చప్పరిస్తూ తన వికృత స్వరూపంతో వారి ముందు ప్రత్యక్షమవుతూ ఉంటాడనమాట. వికృత రూపం దాల్చినటువంటి ఈ రాక్షసుడు సీతమ్మవారిని చటుక్కుని పట్టేసుకుంటాడనమాట. పట్టేసుకుని రామలక్ష్మణులతో ఇలా అంటారు, మీరు మునివేషధారణలో ఉన్నారు, మీకు ఈ స్త్రీతో పని ఏంటి? ఈ అమ్మాయిని నాకు ఇచ్చేసేయండి, నేను వివాహం ఆడతాను, ఈ సుందరి నాతో వస్తుంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు వాగుతాడు. తన కళ్ళ ముందే తన భార్యను అపహరించిపోతుంటే రాములు వారు ఊరుకుంటాడా? రావణాసురుడి విషయంలో ఏం జరిగింది? తను అక్కడ లేడు. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా రాముల వారి కళ్ళ ఎదుటే ఇంతటి ఘోరం జరుగుతుంటే రాముల వారు ఊరుకోరు కదా. వెంటనే రాక్షసుడి వెంబడిస్తారనమాట ఇద్దరు కలిసి. ఎట్టికేలకు ఆ రాక్షసుని ఎదురుగా నిలబడి చెప్తారు, మేము మునుల వేషంలో ఉన్నా కూడా మేము మునులం కాదు, మేము క్షత్రియులము, అరణ్యవాస నిమిత్తం వచ్చాము, నా పేరు రాముడు, నేను దశరథుని కుమారునని, ఈయన నా తమ్ముడు లక్ష్మణుడు, ఆమె నా భార్య సీత. అసలు నువ్వెవరు? చూస్తే వికృత రూపంతో ఉన్నావు, రాక్షసుడి వలె ఉన్నావు, నీ వివరాలేంటి అని అడగ్గా చెప్తారనమాట.
నా తండ్రి పేరు జయుడు, నా తల్లి పేరు శతహ్రద, ఇక్కడ వాళ్ళందరూ నన్ను విరాధుడు అని పిలుస్తాడు. నేను నరమాంస భక్షకుణ్ణి, అలాగే ఇక్కడున్న ప్రాణుల్ని, వన్యమృగాల్ని, జంతువుల్నే కాక ఇక్కడున్న మునుల్ని, ఋషుల్ని కూడా వాళ్ళ యజ్ఞాల్ని, యాగాల్ని, తపస్సుల్ని ఏం చేసుకొనివ్వకుండా ఆటంకం కలిగించి వాళ్ళని కూడా నేను భక్షిస్తూ ఉంటాను. ఇక మీ మీరు కూడా నా చేతుల్లో సంహరింపబడతారు, ఆహారం అవబోతున్నారు అని చెప్పి వీళ్లతో క్రూరంగా మాట్లాడతాడనమాట రామలక్ష్మణులతో. ఆ రాక్షసుడి మాటలకి కోపోద్రిక్తుడైన రాముడు, ఛీ ఛీ ఎంత హీన సంస్కారం ఉన్నటువంటి రాక్షసుడు నువ్వు, పరస్త్రీని అపహరిస్తావా? వివాహిత అయినటువంటి సద్వంశం నుండి వచ్చినటువంటి ఆ స్త్రీని నీకు మా చేతిలో ఆయువు మూడింది అని చెప్పి రాములు వారు బాణప్రయోగం చేయబోతాడనమాట. అప్పుడు ఆ రాక్షసుడు అంటాడు, నేను బ్రహ్మదేవుడి దగ్గర తపస్సు చేశాను, బ్రహ్మదేవుడి గురించి ఆయన నా తపస్సుకు మెచ్చి వరాలిచ్చాడు, ఎటువంటి అస్త్రాలు శస్త్రాలు నన్ను ఏమీ చేయలేవు, నన్ను చంపలేవు అన్న వరం పొందాను నేను, మీరు నన్ను ఏ అస్త్రాలతోనూ శస్త్రాలతోనూ చంపలేరు అని చెప్పి నవ్వుతూ వికటాట్టహాసం చేస్తూ చెప్తాడు విరాధుడు. తన మృత్యు రహస్యాన్ని చెప్పకనే చెప్తాడనమాట రాముల వారితో. అసలే తండ్రి మరణించాడు, అప్పటికే పితృవియోగంలో ఉన్నారన్నమాట. అంటే దశరథ వారు చనిపోయారు అప్పటికే. పైగా తన భార్య తన కళ్ళ ముందే అపహరింపబడింది ఒక రాక్షసుడి చేత. ఎంతో బాధతో ఉన్నాడనమాట రాముల వారు. పైగా వీడికి వరం ఉంది, అస్త్రాలు ఏమీ చేయలేవు, మరి వాళ్ళ దగ్గర ఏమున్నాయి పాపం, బాణాలు కత్తులు అవే కదా, ఏం చేయాలో ఆలోచన తోచదనమాట. రాములు వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, క్షత్రియులు ఉన్న చోట ఆర్తనాదాలు ఉండకూడదు, ఎందుకంటే క్షత్రియులు ఎప్పుడూ రక్షకులు, అభయమే ఉండాలి కానీ భయం ఉండకూడదు, ఆర్తనాదం వినపడకూడదు అని చెప్పి ఎప్పుడూ తన బాణాలు ఆయుధాలతో అలర్ట్గా రెడీగా ఉంటాడనమాట. అందుకే మనం రాముల వారి విగ్రహం చూస్తే కోదండం కంపల్సరీగా ఉంటుంది. అప్పుడు రాముల వారు లక్ష్మణుల వారితో అంటారనమాట, మనం క్షత్రియ ధర్మం పాటించాలి, ఎందుకంటే మా తల్లి కైకమ్మ ఎంతో మంచి పని చేసింది మనల్ని అరణ్యాలకి పంపించి, ఎందుకంటే నేను అయోధ్యలోనే ఉండి రాజ్యం ఏలినట్లయితే నాకు ఇంతమంది భూమికి భారమైనటువంటి అధర్మపరులైనటువంటి రాక్షసులు అలాగే ఇంతమంది ఉన్నారు అధర్మ మార్గంలో అన్న విషయం నాకు తెలిసేది కాదు కదా అయోధ్యలో ఉంటే. నేను ఈ అడవికి వచ్చాను కాబట్టే ఇంతమంది ఉన్నారు, ఈ భూమికి భారం తగ్గించాలి, ధర్మ సంస్థాపన చెయ్యాలి అన్న ఆలోచన నాకు కలుగుతోంది. ఈ రాక్షసుణ్ణి సంహరించి నేను ధర్మాన్ని నిలబెట్టాలి, అదే క్షాత్రియ ధర్మం కదా లక్ష్మణ. నా తల్లి ఎంతో దూరదృష్టితో ఆలోచించింది అని చెప్పి తన తల్లి అయినటువంటి కైకమ్మని ఒక్కసారి తలుచుకుంటాడు రాముడు. చూడండి, మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది రాముల వారి పాజిటివ్ యాటిట్యూడ్.
కైకేయీదేవి రాముల వారి అసలు తల్లి కాదు. అయినా రాముల వారు తన సొంత తల్లి అయినటువంటి కై కౌసల్యాదేవితో సమానంగానే కైకేయీదేవిని చూసుకున్నారు. అలాగే ఆవిడ సవితి కాబట్టి నన్ను అడవుల పాలు చేసింది, సొంత కుమారుణ్ణి రాజ్యమేలమని చెప్పింది అన్న ద్వేష భావం లేదనమాట, కుళ్ళు స్వభావం లేదు, జలసి లేదు. తన తల్లి మంచి కోసమే చేసింది, భూమి భారం తగ్గించటానికి. ఈ అధర్మ పరులు ఎక్కువైపోతే భూమాతకి భారంగా ఉంటుందన్నమాట. అందువలనే ఈ అధర్మ పరులని, ఇటువంటి క్రూరమైన రాక్షసుల్ని చంపటానికే నన్ను అడవిలోకి పంపింది అని చెప్పి ఆవిడ చేసినటువంటి ఘనకార్యం ఇది, ఇది మంచి కార్యం ఇది అని చెప్పి అనుకుంటూ ఉంటాడనమాట రాముడు. సరే, ఇది ఇలా ఉండగా వీళ్ళు ఇలా బాణప్రయోగం చేస్తూ చేస్తూ ఉంటారనమాట. ఎలాగైనా వీణ్ణి విసిగిద్దాము, ఏదో ఒకటి చేద్దామని పాపం వాళ్ళ దగ్గర ఉన్న అస్త్రాలన్నీ ప్రయోగిస్తూ ఉంటారనమాట. చివరికి ఆ అస్త్రాలన్నీ చిరాగ్గా అనిపిస్తూ ఒక్కసారిగా సీతమ్మ వారిని వదిలేసి వీళ్ళిద్దరిని పట్టుకుంటారనమాట. వీళ్ళు నాకు నా దారికి అడ్డు వస్తున్నారు, నా నేను వెళ్ళిపోతుంటే ఈ సుందరితో కలిసి వీళ్ళు నన్ను ఎదుర్కొని నా పనికి ఆటంకం కలిగిస్తున్నారు, ముందు వీళ్ళని భక్షిస్తే నా పని అయిపోతుంది, అప్పుడు నేను ఈ సుందరితో హాయిగా గడపచ్చు అని చెప్పి ఆ రాక్షసుడు అనుకొని రామలక్ష్మణుల్ని తన చేతితోకి తీసుకుంటారనమాట. సీతమ్మ వారిని వదిలేస్తారు. వాళ్ళిద్దరినీ తీసుకుపోతూ ఉంటే అమ్మవారు ఏడుస్తుందనమాట. అయ్యో, నేను ఇక్కడ మీరు లేనిదే నేను ఎట్లా ఉండను ఈ అరణ్యంలో, పైగా నా కళ్ళ ముందు నా పతి అయినటువంటి రాములు వారిని తీసుకెళ్ళిపోతున్నారు, ఇక నేను ఎలా బతకగలను అని చెప్పి అమ్మవారు ఇక్కడ పాపం గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ విరాధుడి చేతిలో తలా చేతిలో రాముడు లక్ష్మణుడు ఉన్నారు కదా, అప్పుడు అంటాడనమాట రాముడు, లక్ష్మణ ఇంకా లాభం లేదు, మనం ఈ రాక్షసుణ్ణి అంతం చేయాలి, లేకపోతే సీత అక్కడ ఒంటరిగా మిగిలిపోతుంది, మనం వీడి చేతిలో భక్షింపబడతాము, వీడి చే వీడికి ఆహారం అయిపోతాము, మనం ఏదో ఒకటి చెయ్యాలి లక్ష్మణ అని చెప్పి అనుకుంటూ ఉండగా ముందు వీడి బాహువుల నుంచి మనం బయటపడిపోవాలని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న కత్తులు ఉంటాయి, రాముడు లక్ష్మణుడి దగ్గర కత్తి ఉంటుందన్నమాట. ఆ కత్తులతో విరాధుడిని నరుకుతాడు. ఇక్కడ విరాధుడికి గాయమైనా కూడా అతనికి మరణం అయితే రాదనమాట. అతని వరం అది. అస్త్రాలు శస్త్రాలు మరణాన్ని సంభవించేటట్లుగా చెయ్యవు. అలా విరాధుడు ఆ గాయాలకి ఓర్చుకోలేక ఈ రామలక్ష్మణుల్ని వదిలేస్తాడనమాట. వదిలేయంగానే మళ్ళీ బాణప్రయోగం చేయబోతుంటే రాములు వారికి అనిపిస్తుంది, ఎన్ని బాణాలు ప్రయోగించినా కూడా వీడు చావడు కాబట్టి లక్ష్మణ నువ్వు మెల్లిగా గొయ్యి తవ్వు అని చెప్పి పక్కకెళ్ళి గొయ్యి తవ్వమంటాడనమాట లక్ష్మణులు వారితో. సరే, అక్కడున్న పార తీసుకుని లక్ష్మణుడు వారు గొయ్యి తవ్వుతూ ఉంటారు. ఏంటబ్బా అని చెప్పి విరాధుడు ఇదంతా ఆలోచిస్తూ ఉండగా అతనికి మెల్లిగా తన పూర్వజన్మ గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. అసలు ఎవరి విరాధుడు అంటే తన పూర్వజన్మలో ఒక గంధర్వుడు, కు తుంబురుడు అనే పేరు గల గంధర్వుడు అనమాట. అతను ఒక పొరపాటు చేయటం వల్ల కుబేరుడి నుంచి శాపం పొందుతాడు, ఒక రాక్షసుడి వైపు అని చెప్పి. మళ్ళీ శాప విమోచనం ఎప్పుడని కుబేరుడిని అడిగితే విష్ణుమూర్తి రామావతారంగా దశరథుడి కుమారుడిగా ఈ భూమి మీద అవతరిస్తాడు, ఆయన చేతిలో నీకు మరణం సంభవిస్తుంది అని చెప్పి మళ్ళీ శాప విమోచనం ఎలా జరుగుతుందో కుబేరుడు చెప్తాడనమాట తుంబురుడికి, అంటే ఇప్పుడు విరాధుడికి అనమాట. అప్పుడు ఈ విరాధుడు ఇదంతా గుర్తు చేసుకొని, ఓహో వీళ్ళు దశరథుడి కుమారుడు అని చెప్పారు కదా, అయితే ఆ రాముడు ఆ దివ్య పురుషుడు ఈయనే అయి ఉంటాడని చెప్పి తనకి మరణం దగ్గర అవుతుండగా ఇదంతా గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. ఓహో నేను ఇంకా మరణించబోతున్నాను అని చెప్పి అర్థమైపోతూ ఉంటుంది. అప్పుడు రాములు వారు వెంటనే తన బాణప్రయోగంతో ఆ విరాధుడిని నేల కొరిగేటట్లుగా చేసేసి ఆ విరాధుడి కంఠం మీద తన పాదం మోపి అణిచిపెట్టి ఉంచుతాడనమాట. మళ్ళీ విరాధుడి మనసు మారిపోకూడదు కదా, అందుకని విరాధుడు కూడా వీళ్ళకి సరెండర్ అయిపోతాడనమాట. ఎందుకంటే తన మరణం రాములు వారి చేతిలో జరిగితేనే తనకి మోక్షం వచ్చి మళ్ళీ తిరిగి గంధర్వలోకానికి చేరుకోగలడని చెప్పి అందువలన సహకరిస్తాడనమాట. ఆర్తనాదాలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే రాముల వారి నామంలో విరాధవధ పండితాయ నమః అని ఉంది కదా. విరాధుడు ఎటువంటి అస్త్రాలకి చావు లేదు అని వరం ఉంది అని చెప్పాడు కదా. కానీ అతని చావు ఎలా ఉంటుంది, ఎలా తెప్ప అతన్ని చంపగలం అని చెప్పి రాముడు ఎంతో చాతుర్యంతో ఆలోచించి ఇతన్ని పాతి పెట్టాలి, సజీవంగా సమాధి చేయాలి అన్న ఆలోచన కలిగింది కదా ఆయనకి. అందుకని ఆయన్ని విరాధవధ పండితాయ నమః అని చెప్తారనమాట. అలాగే లక్ష్మణుడు వారు తవ్విన గొయ్యిలో ఈ విరాధుణ్ణి పాతి పెడతారనమాట. వెంటనే ఆ విరాధుడు మరణించి తిరిగి గంధర్వలోకానికి తుంబురుడి స్వరూపంలో వెళ్ళిపోతారనమాట. మళ్ళీ రామలక్ష్మణులు వెనక్కి వచ్చి సీతమ్మ వారిని కలుసుకుంటారు. ఈ కథలో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ విరాధుడు రావణాసురుడి కంటే ముందే తాత్కాలికంగా సీతమ్మ వారిని అపహరించాడనమాట. అంటే ఏంటి, భవిష్యత్తులో సీతమ్మవారు అపహరణకి గురవబోతోంది, అది కూడా తనలాగే ఒక రాక్షసుడి చేత అన్నట్లుగా ఒక ఇండికేషన్ అనమాట, ఒక క్లూ అనమాట ఈ విరాధ వధ అనే ఈ ఘట్టం. ఈ రామాయణానికి మొత్తానికి మనకి మెయిన్ స్టోరీ ఏంటి అని అడిగితే ఎవరైనా ఏం చెప్తారు? సీతమ్మవారి అపహరణం అంతే కదా. ఎందుకంటే అమ్మవారు అపహరించడం వల్లే కదా రావణాసురుని చంపాల్సి వచ్చింది. అలాంటి సీతమ్మవారి అపహరణానికి భవిష్యత్తులో జరగబోతుందన్నట్లుగా ఈ సంఘటన మనకి ముందే సూచన ఇస్తూ ఉంటుందన్నమాట. అది విరాధవధ పండితాయ నమః అనే నామం వెనుకున్న కథ. ఇలా నామాల వెనుకున్న రహస్యాలు ఇంకా మరికొన్ని ఆసక్తికర కథలు గురించి మనం రాబోయే వీడియోలో చూద్దాం. శ్రీమాత్రే నమః. జయ శ్రీరామ్.